నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో సౌత్ ఈస్ట్ కార్నర్ ఫలితం ఎలా ఉంటుంది అంటే, దక్షిణము రోడ్డు తూర్పు రోడ్డు ఉన్నదాని యొక్క ఫలితం ఎలా ఉంటుంది అంటే, ప్రతి దానికి ఎంత మంచి దానికైనా కొన్ని లోపాలు ఉంటాయి కదా. ఒక వ్యక్తి చాలా మంచివాడు, అతనిలో కూడా లోపాలు ఉండొచ్చు. ఇది కూడా చాలా మంచి బిట్ అండి, కానీ దీంట్లో కూడా చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఆ చిన్న లోపమే పెద్ద లోపంగా మారే అవకాశం ఉంటుంది. వాస్తు సమస్యను తీసుకొచ్చి పెట్టే సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో చూడగానే మీరు సవర్లు చేసుకోవాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని భయపెట్టట్లేదండి. 1% ఛాన్స్ ఉంటుంది. 1% మీరు సవరణ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కరోనా వచ్చింది అంటే కరోనా లక్షణాలు ఉంటే కరోనా అన్నట్టే కదండి. సో దీన్ని చూసిన తర్వాత మీకు ఆ సమస్య అనిపిస్తే సవరణ చేసుకోండి. చాలా సింపుల్. సవరణ చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. కొంతమంది ఫోన్ చేసి, సార్ సౌత్ ఈస్ట్ కార్నర్ మంచిది కాదట కదా సార్, సో దాంట్లో ఉన్న అమ్మాయిలకు పెళ్ళిళ్ళు కావట కదా సార్. కొంతమంది సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఫంక్షన్ హాల్ కూడా నాతో చర్చించారు. సార్ ఆ ఫంక్షన్ హాల్ సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉందండి, పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు సంతోషంగా ఉండట్లేదండి, విడిపోతున్నారు. అంటే ఫంక్షన్ హాల్నే విమర్శించిన వాళ్ళు ఉన్నారు. సో ఇల్లుల పరిస్థితి కూడా ఇలా విమర్శించిన వాళ్ళు ఉన్నారండి. సో వారికి నేను ఈ వీడియో చేసి ఈ వీడియో ద్వారా ఆ దాంట్లో ఉన్న చిన్న లోపాన్ని ఎలా సవరించుకోవచ్చో చెప్తాను. ఏర్పడితే ఎలాంటి లోపం ఏర్పడవచ్చు, దాన్ని ఎలా సవరించుకోవచ్చు అండి. వెరీ సింపుల్ మార్గం, దీనికి భయపడాల్సిన అవసరం లేదు. ముందే ల్యాండ్ కొనని కొత్తగా ఇల్లు కట్టేవారు ముందే ఎలా సవరణ చేసుకోవచ్చు, ఇల్లు కట్టిన వారు కూడా ఎలా సవరణ చేసుకోవచ్చు, రెండు మార్గాలను చెప్తాను. ఇది ఎవరినో భయపెట్టడం కోసం చేస్తున్న వీడియో కాదండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, సౌత్ ఈస్ట్ కార్నర్ వల్ల పెళ్ళిళ్ళు కావట కదా సార్, ఆ ఇంట్లో ఉన్న అమ్మాయికి పెళ్ళిళ్ళు కాదని అంటున్నారు, ఫంక్షన్ హాల్నే విమర్శిస్తున్నారండి. చాలా వార్తలు విన్నాను నేను, అందుకని వీడియో చేస్తున్నాను స్వామి. మీరు చూడండి, మీది కనుక ఈస్ట్ అండ్ సౌత్, ఇది సౌత్ రోడ్డు, ఇది తూర్పు రోడ్ అండి. అందుకే సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అంటాం దీన్ని. సో ఇది 30 ఫీట్ ఉంది, ఇది కూడా 30 ఫీట్ ఉంది అనమాట, ఇది కూడా 30 ఫీట్ ఉంది, ఇవన్నీ 30 30 ఫీట్ ఉన్నాయి. సో ఇది చూసినప్పుడు మీకు ఎలాంటి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందో మీరు చూడండి. ఇక్కడి నుంచి చూసినప్పుడు 30 ఫీట్ కదండి, ఇక్కడి నుంచి చూసినప్పుడు జనం ఇలా వచ్చేసిన వ్యక్తి ఇలా తిరుగుతాడండి, ఇలా తిరుగుతాడు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఇట్ అవుతుందండి. ఇది తూర్పు ఆగ్నేయంకు సంబంధించిన సమాచారము, అంటే టర్నింగ్లో తిరుగుతుంది. అంటే చూడండి సార్, వీధి పోటు అంటే డైరెక్ట్ తగలాలి కదా అంటే వాస్తవమే మీరంది. సో ఇవి కూడా నెగిటివ్ ఫలితాలను చూపిస్తున్నాయి. ఒకప్పుడు డైరెక్ట్ కొట్టేవాళ్ళండి, ఇప్పుడు డైరెక్ట్ వచ్చే వరకు కొట్టట్లేదు. సో ఏ గ్రంథాల్లో లేదు కదా స్వామి అంటే కాలమాన పరిస్థితులను బట్టి అప్పుడు గ్రంథాలు రచించారండి. ఇప్పుడు గ్రంథాలు రచన చేస్తే ఈ బిట్టు కూడా ఉంటుంది.
ఇది అనుభవం ఉన్నవారు వాస్తు పండితులు ఎవరైనా చెప్తారు స్వామి, నేనే చెప్పాల్సిన అవసరం లేదు. అనుభవం ఉన్న వాళ్ళు మీకు దొరికితే తప్పకుండా ఈ పాయింట్ చెప్తారు. ఓకే స్వామి, మీరు చూడండి, ఇక్కడ తూర్పాగ్నేయము ఇటు అవుతుంది అంటే ఆ ఇంటికి తూర్పాగ్నేయ దోషాలు వస్తాయన్నట్టే కదా. తూర్పాగ్నేయం అంటే ఏంది? సో మీ పెళ్ళిళ్ళు కావడం కాస్త కష్టం అవుతుంది. ఒకవేళ పెళ్ళిళ్ళు అయితే భార్యాభర్తలు విడిపోయి ఉండే అవకాశం ఉంటుంది. మరొక సందర్భంలో ఇంట్లో ఉన్న గృహిణి ఒంటరిగా ఉండే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి. ఈ లక్షణాలు ఉంటేనే దీని ప్రభావం పడినట్టండి. ఆర్థిక ఇబ్బందులు అందరికీ ఉంటాయి, కానీ అది భరించరాని ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రమే ఇది. అనారోగ్య సమస్యలు అందరికీ ఉంటాయి, భరించలేని అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే ఇది. మరి దీని ఎఫెక్ట్ ఎప్పుడు పడవచ్చు స్వామి అంటే కొన్ని 5 ఇయర్స్ దాటి 6th ఇయర్లో వస్తాయి, కొన్ని 11 ఇయర్స్ క్రాస్ అయ్యి 12 ఇయర్స్లో కూడా వస్తాయండి. ఈ పీరియడ్ కరెక్ట్గా చూసుకోండి, మీకు తెలిసిపోతుంది. ఎక్కువ దోషం ఉంటే 5 దాటి 6లో వస్తుంది. చాలా చిన్న దోషం తక్కువ ఉందనుకోండి 11 దాటి 12లో దీని ఎఫెక్ట్ పడుతుంది అనమాట. సో అంత మాత్రాన బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు స్వామి, దానికి రెమెడీ కూడా నేను చెప్తాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసి చూడండి, సౌత్ ఈస్ట్ కార్నర్ ఇక్కడ కూడా వచ్చేసింది స్వామి. ఇక్కడ వచ్చిన సౌత్ ఈస్ట్ కార్నర్కు మీరు ఇక్కడి నుంచి ఇలా తీసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి స్వామి, ఇక్కడ తీసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ చూడండి మీకు సౌత్ ఈస్ట్ కార్నర్ ఇలా వచ్చేసింది. అప్పుడు ఏమవుతుంది అని అంటే మీకు ఇది కూడా ఇక్కడ ఇట్టే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఇంత లెంత్గా ఉన్నా కూడా ఇక్కడ ఇట్టే అవకాశం కాస్త ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో దీనికి కూడా తూర్పాగ్నేయము తగిలే అవకాశం ఉంది స్వామి. దాంతో పాటుగా ఇంకొక చిన్న ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే ఈ రోడ్డు ఇటువైపు కూడా వెళ్తుంది కదా స్వామి, ఈ రోడ్డు ఇటువైపు కూడా వెళ్తుంది. అప్పుడు దక్షిణ నైరుతి కూడా తగిలే అవకాశము ఉంటుంది. ఎందుకంటే ఇది తట్టే ఉంది కదా, మీకు తూర్పాగ్నేయం తగులుతుంది, ఎట్ the same time దక్షిణాగ్నేయం కూడా తగులుతుంది. అంటే దీనికన్నా దీనికి సమస్య ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఓన్లీ అనారోగ్య సమస్యలే వస్తే ఇది గనక తగిలితే హాస్పిటల్ ఇన్సిడెంట్స్ ఉంటాయండి, సర్జరీస్ కూడా జరగవచ్చు. ఎందుకంటే దక్షిణ నైరుతి మరి ఎవరికి జరుగుతాయంటే ఇంట్లో ఉన్న ఆడవారికి జరిగే అవకాశం ఉంటుంది. ఇది కూడా 1% చెప్తున్నాను స్వామి, ఇది 1%, ఇది 1%, ఒక్కొక్కసారి 1% 10% అవుతుంది. దీన్ని మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు స్వామి. మీరు 5 ఇయర్స్ దాటి 6 కానీ 11 కానీ 12 ఇయర్స్ అయినప్పుడు అవకాశం ఉంది అంటున్నాను, అవకాశం ఉంది, అక్కడ జారిపడే అవకాశం ఉంది అంటున్నాను. కొందరిని జారిపడ్డ వాళ్ళని చూశాను కాబట్టి జారిపడే అవకాశం ఉంది అంటాను. అందరూ జారకపోవచ్చు స్వామి, జారిపడ్డ వాళ్ళ గురించే చెప్తూ ఉన్నాను స్వామి. అయితే ఇక్కడ పడే అవకాశం ఉంది. ఏంది ఇది? దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతి. అదే ఇక్కడికి వచ్చినప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది? ఇది చాలా మంచే, ఇది కూడా ఫస్ట్ మంచే చేస్తుందండి. ఇక్కడ ఉన్నది దక్షిణాగ్నేయం తగులుతుంది, ఇది మంచే చేస్తుంది. కానీ ఇక్కడ వరకు వచ్చినప్పుడే చెడు చేస్తుంది. ఇక్కడి నుంచి వచ్చింది అనుకోండి, ఇది కంప్లీట్ మంచి చేస్తుంది. దక్షిణాగ్నేయం చాలా చాలా మంచి చేస్తుంది. తూర్పాగ్నేయం ఒకటే మంచి చేయదు. అంటే ఇక్కడ ఇది మంచి చేస్తుంది, ఇది మంచి చేయదు. ఒక్కొక్కసారి ఈ రెండు మంచి చెడు కలిసి బ్యాలెన్స్ కూడా కావచ్చండి. అక్కడ అప్పు 10 రూపాయలు ఉన్నా ఇక్కడ లాభం ఈయనిచ్చాడు, ఈ 10 అటు ఇచ్చేస్తే బ్యాలెన్స్ కూడా కావచ్చు స్వామి. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో ఇల్లు బ్యాలెన్స్ కూడా కావచ్చు. ఇది చెడు మంచి బ్యాలెన్స్ కావచ్చు, ఏ రిజల్ట్ తెలియకపోవచ్చు. కానీ ఇలాంటి విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, తూర్పాగ్నేయము తగులుతుంది. ఇక్కడ తూర్పాగ్నేయము తగులుతుంది. అంతేకాకుండా ఏమవుతుంది, మళ్ళీ నైరుతికి పోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు 30 మాత్రమే ఉంది కాబట్టి. అదే ఇక్కడ 60 ఉంది కాబట్టి ఇక్కడ వరకు వచ్చేసి బ్రేక్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ వరకు వచ్చి ఇది ఇక్కడ వరకు వచ్చే ఛాన్స్ లేదు, ఇక్కడ దాకా తిరిగే ఛాన్స్ లేదు, ఇటు 60 ఉంది కాబట్టి. సో ఇది మంచి చేస్తుంది అనమాట. సో ఇది చెడు చేయొచ్చు. దీంట్లో ఇది మంచి, ఇది చెడు, ఇది బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంది స్వామి. ఇది ఇక్కడ కాస్త బ్యాలెన్స్ అయ్యే అవకాశం తక్కువ ఉంది. అంటే ఇది ఇక్కడ ఎఫెక్ట్ పడవచ్చు, ఇది కూడా ఇక్కడ ఎఫెక్ట్ పడవచ్చు. ఇది చిన్న చిన్న పొరపాట్లే ఒక్కొక్కసారి. ఎందుకంటే పెళ్ళిళ్ళ విషయంలో చాలా ఇళ్లలో చూశాను నేను. సరే సౌత్ ఈస్ట్ కార్నర్ చూసి ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం వస్తుందని చెప్పిన సందర్భాలు ఉన్నాయి, సెట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి స్వామి. అందుకే అనుభవంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ కార్నర్ బిట్ వీడియో చేయాలంటే చాలా అనుభవం ఉండాలి స్వామి. ఎందుకంటే చాలా విమర్శలు కూడా వస్తూ ఉంటాయి. కానీ అనుభవించాను కాబట్టి పర్ఫెక్ట్గా చెప్తున్నాను. ఇక్కడ అలాంటప్పుడు ఏం చేయాలి స్వామి? ఈ ఎఫెక్ట్ ఉందనుకోండి, ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే నేనేమంటున్నాను, ఇది ఈ కాంపౌండ్ వాళ్ళు మీరు ఏం చేయండి, కాస్త లోపలికి తెచ్చుకోండి. తెచ్చేసుకొని మీరు ఆల్రెడీ మీ పాత కాంపౌండ్ వాళ్ళు ఇలా ఉంది కదా స్వామి, ఇలా ఉంది కదా, ఉన్నదాన్ని ఇలా గోడ పెట్టేసుకోండి, మధ్యలో తులి చెట్లు పెట్టుకోండి, 2 ఫీట్ల గ్యాప్ వేయండి, 2 ఫీట్ల గ్యాప్ ఇచ్చేసి చేసుకోండి. ఆల్రెడీ కాంపౌండ్ ఉంటే, లేదు కొత్త కడుతున్నాం అన్నప్పుడు ఈ కాంపౌండ్ దాటి బయటకు వచ్చి ఇక్కడ ఒక గోడ కట్టుకోండి, అప్పుడు అది తీసుకునే అవకాశం ఉండేది. దీనికి కూడా అంతే స్వామి, దీనికి కూడా సేమ్ పొజిషన్. ఇది లోపలికి వెళ్ళాలి స్వామి, లోపలికి వెళ్ళిపోయేసి అంటే 2 ఫీట్లు దాటి ఈ గోడ టచ్ కాకుండా ఈ గోడ ఇలా ఉండాలి. ఈ గోడ టచ్ కాకుండా ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ 2 ఫీట్ ఉంటుంది కదా గ్యాప్, ఇక్కడ ఇది మంచి చేస్తుంది కాబట్టి ఇక్కడ వరకు సరిపోతుంది. ఇది చెడు చేసేది కాబట్టి చెడు వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది మంచి చేస్తుంది, మంచిని స్వీకరిద్దాం, దాన్ని ఎందుకు కట్ చేయాలి మనం, మంచి. ఇది చెడు చేస్తుంది కాబట్టి అప్పుడు ఏం చేయాలి స్వామి అంటే ఇక్కడ గోడ పెట్టేసి ఇలా తీసుకురావాలండి గోడను. కానీ ఇక్కడ టచ్ కాకూడదు, ఇక్కడ టచ్ కాకూడదు, ఇక్కడ టచ్ కాకూడదు. ఇక్కడ తులి చెట్లు పెట్టేసుకోండి దీంట్లో. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ దక్షిణ నైరుతి కట్ అయిపోతుందండి, దక్షిణ నైరుతి కట్ అయిపోతుంది. సో ఈ సమస్య నుంచి బయటపడతారు, ఇది మంచి చేస్తుంది. అదేవిధంగా దీనికి కూడా ఇదే పరిస్థితి చెప్తున్నాను స్వామి. దీనికి కూడా ఏం పరిస్థితి చెప్తున్నానంటే ఇలా దీనికి ఈ పరిస్థితి చెప్తున్నాను. ఎందుకు అంటే మీరు కాస్త లోపలికి రమ్మని చెప్తున్నాను. వచ్చేసి ఇక్కడ ఒక గోడ పెట్టేసుకోమని చెప్తున్నాను. ఇక్కడ ఒక గోడ పెట్టేసుకొని దీనిలో తులి చెట్లు పెంచేసుకోండి, దీనిలో తులి చెట్లు పెంచేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఇది మాత్రమే తీసుకుంటుంది. ఈ విధంగా బ్యాలెన్స్. అంటే ఆల్రెడీ కట్టి ఉంటే ఇలా చేసుకోండి, కట్టకపోతే ముందే లోనికి తీసుకొని సో ఇక్కడ 2 ఫీట్లు గ్యాప్ ఇచ్చేసి ఇక్కడ వరకు ఆగ్నేయం ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు గోడ పెట్టుకోండి. దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే దీంట్లో షట్టర్స్ కూడా వేస్తూ ఉంటారండి. షట్టర్ వేస్తే పర్వాలేదు, కాకపోతే ఇంటికి కలిపి ఉంటుంది కాబట్టి నెగిటివ్ ఫాలోఅప్ ఉంటుంది. నా చాలా వీడియోలలో వీధి పోట్ల గురించి చర్చించానండి. దానిలో షట్టర్ ఎలా వేస్తే ఏ విధంగా వేయాలి, సో ఏ విధంగా వెనకకి తీసుకెళ్ళాలి, గేట్ ఎక్కడ పెట్టాలి, చాలా డీటెయిల్ ఉంది. చాలా వీడియోలలో నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను స్వామి. ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఇవ్వడానికి తక్కువ పీరియడ్లో టైం సరిపోదు. కావున 2-3 మెథడ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పింది ఒక method, second method, third method కూడా ఉందండి. ఆ వీడియోలలో ఉన్నాయి. domala nagendra వీధి పోట్లను సెర్చ్ చేయండి, మీకు ఈ వీడియోలు దొరుకుతాయండి. ఇలాంటి బిట్లు కూడా దొరుకుతాయి. అప్పుడు దాంట్లో షట్టర్ ఎక్కడ వేయాలి, వెనకకి ఎలా వెళ్ళాలని కూడా చెప్పాను. ఇప్పుడు నేను చెప్పింది చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్ టెక్నిక్ అనమాట. ఈజీ ప్రాసెస్ తోటి మీరు ఎస్కేప్ కావచ్చు స్వామి. అంటే ఈ విధంగా ఉన్నప్పుడు మీకు ఏమవుతుంది, దక్షిణ నైరుతి తగులుతుంది, తూర్పు ఆగ్నేయం కూడా తగులుతుంది. సో సమస్య లేకపోతే ఆలోచించకండి, సమస్య వచ్చింది అంటేనే ఆలోచించాలి. నిన్ననే గుంటూరు నుంచి ఒకరు ఫోన్ చేశారు. సో వాళ్ళ అమ్మాయికి ప్రాబ్లం వచ్చిందని చెప్పారు. సో తర్వాత దాన్ని బట్టి నేను చెప్పాను, మీ సౌత్ ఈస్ట్ అంటే ఇది ఉండొచ్చు, చూసుకోండి అని చెప్పాను నేను. ఎందుకంటే ఇది ఉంది అక్కడ, తను వీడియో పెట్టాడు, ఇంటి ప్లాన్ కూడా పెట్టాడు, దానికి రెమెడీ కూడా చెప్పేశాను, ఎలా చేయాలో కూడా చెప్పేశాను. అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు, బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు. ప్రతి కార్నర్ బిట్టుకు ఏదో ఒక సమస్య తప్పనిసరి ఉంటుందండి. ప్రతి corner bit, even north east corner కూడా ఉంటుంది, ఆల్రెడీ ఆ వీడియో చేశాను. సౌత్ ఈస్ట్ కార్నర్ కూడా ఉంటుంది, సో నార్త్ వెస్ట్ కార్నర్ కూడా ఉంటుంది, సౌత్ వెస్ట్ కార్నర్ కూడా ఉంటుంది. ప్రతి దానికి ఉంటుంది. కానీ ప్రతి దానికి పరిష్కార మార్గం ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పరిష్కారం, ఇల్లు నమ్ముకొని పోవాల్సిన అవసరం లేదు. మెయిన్ ఉద్దేశం వీడియో చేయడంలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇల్లు నమ్ముకొని పోతా అంటారు, ఎవరు అనగానే ఇల్లు నమ్మేస్తాం, అనగానే ఇల్లు నమ్మేస్తాం. సో దానికి అవసరం లేదు, దీనికి పరిష్కారం ఉందని చెప్పేసి ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ ఈ వీడియో కింద మీ కామెంట్ కూడా పెట్టండి. దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో చేసే అవకాశం ఉంటుంది. ఈ సవరణలు చేసుకొని విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.